హాయ్ అండి. మీలో ఎంతమందికి రాగి సంగటి అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. మా బాబుకి కూడా చాలా బాగా అలవాటు చేశాననమాట. అయితే ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ కాలంలో అయితే చాలా స్ట్రాంగ్‌గా ఉండేవాళ్ళండి. ఆల్మోస్ట్ అందరి ఇళ్లల్లో అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతమ్మలు, జేజమ్మలు అందరినీ చూస్తూనే ఉంటాం కదా! వాళ్ళు ఎంత స్ట్రాంగ్‌గా ఉంటారు. వాళ్ళు ఏం తినేవాళ్ళు చెప్పండి? ఇవే రాగి సంగటి, జొన్న అన్నం, జొన్న రొట్టెలు, ఇంకా ఆల్మోస్ట్ ఇవే. కానీ వాళ్ళు ఎంత స్ట్రాంగ్‌గా ఉండేవాళ్ళో, సద్దన్నంలో నీళ్లు పోసుకొని ఆవకాయ పచ్చడి తీసుకొని వెళ్ళేవాళ్ళంట. ఇంకా పొలంలో పనంతా చేస్తే అదే తినేవాళ్ళంట. ఇంక స్నాక్స్ అని అయ్యని ఇయ్యని తొక్క తోటకూరలు ఏమి ఉండవు. ఆ సద్దన్నం, ఆ నీళ్ళల్లో ఉన్న అన్నం, ఆ ఆవకాయ పచ్చడి తప్పితే. వాళ్ళు ఎంత స్ట్రాంగ్‌గా ఉండేవాళ్ళు. అంటే అప్పుడు కాలంలో వాళ్ళు ఏం తిన్నా తినకపోయినా స్ట్రాంగ్‌గానే ఉన్నారు. ఇప్పుడు మనకి ఏది తిన్నా, ఎంత మంచి స్ట్రాంగ్ ఫుడ్ తిన్నా మనం వీక్‌గానే ఉంటున్నాం. కాబట్టి ఇప్పుడున్న జనరేషన్‌కి తగ్గట్టు మా అమ్మమ్మ ఎంత స్ట్రాంగ్‌గా ఉండేదో, మా అమ్మమ్మ పని చేసుకుంటే మా అమ్మ చేయలేకపోయేది. మా అమ్మ చేసుకుంటుంటే మేము చేసుకోలేకపోతున్నాం. అంటే జనరేషన్ వెళ్ళే కొద్దీ పని అనేది ఏదైనా సరే చాలా వీక్ అయిపోతున్నాం. కాబట్టి ఉన్న వాటిల్లోనే కొంచెం స్ట్రాంగ్‌గా తింటాం మంచిదండి. మన పిల్లలకి మనం ఎటు ఎటు అయిపోయింది, మన పిల్లలన్నా స్ట్రాంగ్‌గా ఉండాలని నేను కోరుకుంటున్నా. కాబట్టి ఎవరైనా సరే పిల్లల వాటికన్నా ఆలోచించి మంచి ఫుడ్ పెట్టుకోవడం మంచిది. చూసేయండి, నేను మా బాబుకి రాగి సంగటి చేశాను అనమాట. మనం వచ్చేసి నాన్ వెజ్ వాళ్ళం కాదు కాబట్టి, నేను నేను నాన్ వెజ్ కాదు కాబట్టి వెజ్జే వండానండి. బీరకాయ శనగపప్పు వేసి కూర చేశాను అనమాట. ఇంకా బీరకాయ పచ్చడి కూడా చేసేసాను. చూసేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. నాన్ వెజ్లో కూడా మా బాబుకి మా వారికి పెడతాను. బట్ కానీ నేను ఈరోజు జస్ట్ ఏదో బీరకాయ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఈ రాగి సంగటి అనేది ఎందులో అయినా బాగుంటుందండి. అసలు సాంబార్ అయితే చిక్కగా కాసుకొని ఇందులో వేసుకొని తింటుంటే ఉంటుంది. వారే వా! చూసేయండి, నచ్చితే లైక్, షేర్, షేర్.